అప్పు అప్పు కొండంత ఉందండి. రిసోర్స్ ఎంత ఉన్నాయి? రిసోర్స్ ఎంత ఉన్నాయి? కొంచెం. ఓ సేవకునిగా విశ్వాసంతోనే ఇక్కడ హృదయం మందు విశ్వసించాను కనుకనే చెప్తున్నా. ఒకవేళ మీ దగ్గర కొంచెమే ఉందా? ఒకవేళ మీ దగ్గర కొంచెమే పెట్టుబడి ఉందా? పరిశుద్ధ గ్రంథంలో ఇక్కడ రాసి పెట్టుకున్నాను. ఇక్కడ అబ్రహాముకి ఏమీ లేని చోట అద్భుతాన్ని చేసి చూపెట్టాడు. నో మోర్ క్యాపిటల్, అసలు మూలధనం అనేదే లేని చోట గొప్ప అద్భుతం చేశాడు. ఇక్కడ కొంచెమే కొంచెమే వాక్యం అంటుంది, నీకున్న శక్తి కొంచెమే అయినా యేసు నామములో మీకున్న శక్తి కొంచెమే అయినా.